హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Teju kitchen recipes. ఈరోజు సింపుల్గా చాలా టేస్టీగా క్రిస్పీగా చేసుకునే potato fry అండి. చాలా కమ్మగా ఉంటుంది. మనకి ముద్దగా అవ్వకుండా ఫ్రై క్రిస్పీగా పొడి పొడిలాడుతూ చాలా టేస్టీగా వస్తుందండి. మనకి పప్పుతోటి, రసంతోటి, సాంబార్ తోటి సైడ్ కాంబినేషన్గా చాలా టేస్టీగా ఉండే ఈ aloo fry ఎలా చేసుకోవాలో చూసేద్దామండి. ముందుగానే 3 పొటాటోస్ని చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వాటర్లోకి వేసి పెట్టుకున్నానండి. స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని హీట్ అయిన తర్వాత 3 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని నీళ్ళన్నీ వంపేసుకొని బంగాళదుంప ముక్కలు ఇందులోకి వేసుకోవాలండి. స్టవ్ సిమ్లో పెట్టుకొని మిక్స్ చేసుకుంటూ ఫ్రై చేసుకోవాలండి. సాల్ట్ మాత్రం ముందుగానే వేయొద్దండి. ముందుగానే సాల్ట్ వేసామంటే అతుక్కుపోతాయి ముక్కలు అనేది. సాల్ట్ వేయకుండా ఇలా క్రిస్పీగా అయ్యేంత వరకు ఫ్రై చేసుకోండి. స్టవ్ సిమ్లో పెట్టుకొని మూత అనేది అస్సలు పెట్టద్దండి. అప్పుడే మనకి పొడి పొడిలాడుతూ క్రిస్పీగా వస్తాయి పీసెస్ అనేది. మీరు ఫస్ట్ టైం కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆన్లో పెట్టుకోండి. ఏ వీడియో పెట్టినా కానీ నోటిఫికేషన్ రూపంలో వస్తాయండి. మనకి ముక్క కూడా సాఫ్ట్గా ఉడికిపోయిందండి. ఈ బంగాళదుంప ముక్కలన్నింటినీ ఒక ప్లేట్లోకి తీసి పెట్టుకోండి. అదే ప్యాన్లోకి కొంచెం ఆయిల్ వేసుకొని తాలింపు గింజలు, ఎండుమిర్చి, 4 వెల్లుల్లి కచ్చాపచ్చాగా దంచుకొని వేసుకోండి. కొంచెం కరివేపాకు వేసుకొని ఫ్రై చేసుకోవాలండి. ఎక్కువ ఆయిల్ వేయొద్దు, మనం ముందుగా వేసాం కాబట్టి ఆయిల్లో ఫ్రై చేసాం కాబట్టి కొంచెం వేసుకుంటే సరిపోతుందండి. ఈ తాలింపు అంతా చక్కగా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి పావు టేబుల్ స్పూన్ పసుపు వేసుకొని మిక్స్ చేసుకోవాలండి. చాలా క్రిస్పీగా టేస్టీగా ఉంటుందండి ఈ potato fry ఇలా ప్రిపేర్ చేయడం వలన. ముందుగా ఫ్రై చేసుకున్న ఈ పొటాటో ముక్కల్ని ఇందులోకి వేసుకొని మిక్స్ చేసుకోవాలండి. ఇప్పుడు సాల్ట్ వేసుకోండి, మీ టేస్ట్కి సరిపడినంత. నేను 1 టీ స్పూను సాల్ట్, 1 టీ స్పూన్ కారము, 1 టీ స్పూన్ ధనియాల పొడి వేస్తున్నానండి. కొంచెం జీలకర్ర పొడి కూడా వేసుకొని మిక్స్ చేసుకోండి. కావాలనుకుంటే కొంచెం మిరియాల పొడి అయినా వేసుకోవచ్చండి, చాలా టేస్టీగా ఉంటుంది. మొత్తం బాగా కలిసేలాగా మిక్స్ చేసుకొని ఒక 2-3 నిమిషాల పాటు చక్కగా ఫ్రై చేసుకోండి స్టవ్ సిమ్లో పెట్టుకొని. చాలా క్రిస్పీగా క్రంచీగా ఉండే potato fry ready. Video నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మీ ఫ్రెండ్స్ రిలేటివ్స్కి షేర్ చేయండి, కమెంట్ చేయండి. Support my channel. Last వరకు వీడియో చూసిన వాళ్ళు కమెంట్ చేయండి ఫ్రెండ్స్. ఈ potato fry సాంబార్లోకి, రసంలోకి, పప్పులోకి సైడ్ డిష్గా చాలా టేస్టీగా ఉంటుందండి. ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thanks for watching.